పలమనేరు పట్టణం G S N లాడ్జిలో వ్యక్తి అనుమానాస్పదతో మృతి. పలమనేరు పోలీసు వారు కేసును లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
బంగారుపాలెం మండలం. ఇతను వచ్చి మా తమ్ముడు, మా మరదల వారి హస్బెండ్. అతను ఒకటో తారీఖు తెల్లవారుతో మూడు గంటలకి నేను మహాసదం టోల్ దగ్గర గేట్ దగ్గర బస్సు బెంగళూరుకి flight Bengaluru nine forty five time, దానికోసమని బస్సు అక్కడి నుంచి అతను అతను డ్రాప్ చేసేసి బస్సు ఎక్కిచ్చేసి నేను రిటర్న్ అయినాను. మేము అంతవరకు మ్యాక్సిమం వచ్చి అతను వచ్చి మ్యాక్సిమం మాకు రెస్పాన్స్ అవుతున్నాడు. మ్యాక్సిమం నైట్ వచ్చి ఎయిట్ థర్టీకి కాల్ చేశారు. నేను కలకత్తా రీచ్ అయిపోయినాను, నెక్స్ట్ వచ్చి ఇంపాల్కి వెళ్తానని చెప్పారు. ఇంతవరకు మెసేజ్. ఇప్పుడు ఏమంటే సూసైడ్ అని తెలిసింది. ఇంతే అండి మెసేజ్.
పేరేమన్నారు?
సురేష్, టి సురేష్.
పిల్లలు ఎంత?
ఒక అమ్మాయి జస్ట్ వచ్చి సెవెన్ మంత్ ప్రెగ్నెంట్. ఇతను వచ్చి మణిపూర్ ఇంపాల్లో పనిచేస్తాడు. దానివల్ల వచ్చి మేము మ్యాక్సిమం వచ్చి అక్కడి నుంచి కాల్ వచ్చింది, డ్యూటీ స్టేషన్ నుంచి కాల్ వచ్చింది, ఇంతవరకు రాలేదని.
ఎక్కడ నుండి?
ఏమి దానివల్ల వచ్చి తర్వాత మళ్ళీ వచ్చి మ్యాక్సిమం ఇక్కడ బంగారుపాలెం వచ్చాను.
తర్వాత మీరు ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినారా?
అదే వచ్చినాను, మళ్ళీ మ్యాక్సిమం రిపోర్ట్ ఏం ఫైల్ చేయలేదు. వచ్చాను, ఈ విధంగా ఉన్నారు సార్ అని. సరే ఒకరోజు నైట్ చూడండి సార్ అని చెప్పారు వాళ్ళేమో. నిన్న నేను తొమ్మిది గంటలకు రిపోర్ట్ చేశాను. ఏమి మళ్ళీ వచ్చి ఉదయం వస్తే మ్యాక్సిమం బా అది మ్యాక్సిమం మేము వచ్చేళ్ళకి అంత లోపల మెసేజ్ వచ్చేసి
మీరు ఇక్కడ ఇక్కడ నుండి ఎట్లా తెలిసింది మీకు?
ఇక్కడ వచ్చి సచివాలయంతో తెలిసింది. సచివాలయం నుంచి ఫోన్ వచ్చింది మాకు. అంతే అండి.